హలో హాయ్ అందరికీ. వేడి వేడిగా పుదీనా రైస్ ఎలా ఉంది? చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తేనే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా ట్రై చేసి మీరు కూడా హ్యాపీగా టేస్టీగా హెల్తీగా తినాలనుకుంటే ఫుల్ వీడియో కంపల్సరీ చూడండి, ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఎలాంటి అదోటి ఇదోటి వేసానా ఏదో తెలియనిది వేసానా ఏం లేదు, ఉన్న వాటితోనే healthy recipe అయితే చేశాను. ఫుల్ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా అయితే పుదీనా అంతా ఒలుచుకోవాలి, అంటే తెంపి పెట్టుకోవాలి. ప్లేట్లో వేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ నేను సిక్స్కి అయితే లేసాను అనమాట. ఇంకా పిల్లలకి పుదీనా రైస్ హెల్తీగా చేస్తే బాగుంటుందని టూ వీక్స్ నుంచి అనుకుంటున్నాను. బట్ అది కొంచెం మనకు టైం ప్రాసెస్ ఉంటుంది. అంత క్లీన్ చేసుకొని మిక్సీ పట్టి కొంచెం మంచిగా హెల్తీగా చేయాలి. అండ్ తిన తిన్నా కూడా ఇంకొక ప్లేట్ తినాలి అనిపించాలి, అంత పర్ఫెక్ట్గా చేయాలి ఏది చేసినా కూడా అని ఇంకా స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా పుదీనా అయితే అంత తెంపి పెట్టుకోవడానికి ముందైతే ఒక హాఫ్ రైస్ బాస్మతి రైస్ అయితే తీసుకొని మంచిగా రెండు సార్లు కడిగి అవైతే పొయ్యి పైన పెట్టేశాను. పొయ్యి మీద కుక్ అవుతుంది రైస్ అయితే. ఇంకా ఆ లోపు మనము పుదీనా ఒలుచుకొని పచ్చిమిర్చి అన్నీ రెడీగా పెట్టేసుకుందాము. పుదీనా తెంపడం అయిపోయింది కదా, మన రైస్ ఎంతవరకు వచ్చిందో ఒకసారి గరిటెతో కలిపి చూసుకుందాము. ఇలా చూసుకుంటూ ఉండాలి. చిన్నప్పుడు అన్నం అంత ఉడక వండడానికి రాకపోతుండే, గ్యాస్ ఏం లేదు కాబట్టి కట్టెల పొయ్యి మీద ఒక పక్క ఉడుకు ఒక పక్క ఉడకకపోతుండే. నాకు అప్పటి రోజులు ప్రతిసారి గుర్తొస్తూ ఉంటాయన్నమాట. కొన్ని వాటర్ వేసి మన పుదీనానైతే మంచిగా నీట్గా అయితే కడిగి ఇంకో ప్లేట్లో అయితే వేస్తున్నాను. ఇంకొద్దిగా ఉడకాలి మన రైస్, దానికి టైం పడుతుంది కాబట్టి ఇంకా రైస్ అయితే ఉడుకుతున్నప్పుడు ఇవన్నీ అయితే మనము రెడీగా పెట్టేసుకుందాము. సో రైస్ అయితే కుక్ అయింది, కొంచెము గంజి అయితే వాచుతున్నాను. గ్యాస్ వేస్ట్ అవ్వకుండా గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను నేను. ఇంకా ఇంకో పొయ్యి పక్కన అయితే టీ అయితే పెట్టాలి. మా వాళ్ళు టీ పెట్టకపోతే యుద్ధం చేసినంత పని అవుతుంది ఇంట్లో, కాబట్టి టీ అయితే పెడుతున్నాను అనమాట. పిల్లలు ఇద్దరు పాలు తాగుతారు, నేను మా హస్బెండ్ టీ కోసం అయితే టీ అయితే పెట్టేశాను అనమాట. టీ ఒక్కోసారి డైరెక్ట్ పాలల్లో పెడతారు, అలా పెట్టకూడదు ఎప్పుడు. కొద్దిగా వాటర్ వేసి వాటర్ మరిగిన తర్వాతనే మనము టీ పొడి వేసుకొని అది మరిగినాక పాలు వేసుకొని చక్కెర చూసి వేసుకోవాలి. చక్కెర అంత మంచిది కాదు, అవాయిడ్ చేయడానికి చూడండి. ఇప్పుడైతే పుదీనా పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఆ లోపు మనకు రైస్ అయిపోయింది కదా, ఒక ప్లేట్లో కొంచెం చల్లార్చుకోవాలి. ఎందుకంటే వేడివేడిగా వేయొచ్చు డైరెక్ట్, కాకపోతే ఇలా వేస్తే ఇంకొంచెం మంచిగా ఉంటుంది, పుల్లలు పుల్లలుగా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా చూస్తూనే నోరు ఊరిపోతుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. బాస్మతి రైస్ మెల్ట్ అయిపోద్దండి నోట్లో వేసుకుంటే. చూసారు కదా ఎంత స్టైల్గా ఉందో. ఇలా ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. మా పిల్లలు ఇద్దరు రెడీగా చూస్తున్నారు, మమ్మీ ఎంత మంచి రెసిపీ చేస్తున్నావు అన్నట్టుగా. ఎందుకంటే మోస్ట్లీ నాకు టైం ఉండదు, టైము చూసుకొని నా కోసం నేను టైం కేటాయించి కంపల్సరీ వీడియో చేయాలి, వీడియో చేస్తేనే ముందుకెళ్తాము అన్న ఉద్దేశంతో నేను టైం అయితే కంపల్సరీ తీసుకుంటున్నాను అనమాట.
వీళ్ళు పిల్లలే కానీ మా హస్బెండ్ కానీ వీడియో తీయడం కానీ వీడియో హెల్ప్ అవ్వమంటే అవ్వరు, వాళ్ళకి అవ్వరు అవ్వదు, తీయమంటే తీయలేరు కూడా. సో ఇంకా మనకు రైస్ అయితే ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇంకో పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. దీంట్లో స్టార్ పువ్వు ఒకటి, బిర్యానాకు రెండు ఇలాచి, కొంచెం సాజీరా, ఒక చెక్క అయితే వేసాను మంచి ఫ్లేవర్ కోసం. చూసారు కదా, ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోండి. సూపర్ అండి, స్మెల్ మాత్రం ఇల్లు మొత్తం అలా ఒక రౌండ్ వేస్తుంది. ఇంకా మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి అండ్ పుదీనా. పుదీనా ఈ సీజన్లో మంచిగా వెదర్ కూల్గా చల్లగా ఉంది కదా, మంచుకి పుదీనా చాలా పండిస్తారు కాబట్టి ఫ్రెష్గా తెచ్చుకొని అలా చేసుకున్నాం అనుకో ఒక కట్ట సరిపోతుంది, ఫోర్ మెంబర్స్ తినొచ్చు. బాస్మతి రైస్ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను, ఒక కట్ట పుదీనా తీసుకున్నాను, బరాబర్ సరిపోయింది. పర్ఫెక్ట్గా అన్నం అలా లేసిపోయిందండి, ఒక్క మెతుకు లేకుండా. అట్లీస్ట్ నన్ను టేస్ట్ కూడా చేయనీయలేదు మా వాళ్ళు. చూసారు కదా, ఇవన్నీ కలిసేటట్టు కలుపుకొని కొంచెం అంటే మనకు పచ్చిదనం పోవాలి పుదీనాది, అందుకని ఒక టూ మినిట్స్ నార్మల్గా మూత పెట్టాను, ఒక సైడ్ ఓపెన్ పెట్టి. చూసారు కదా, ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ విషయంలో కేర్ఫుల్గా వేసుకోండి, ఒకేసారి వేసామా ఎక్కువ అయిపోతుంది, చూస్తూ వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోండి. అల్లం పేస్టు మీ ఇష్టం, నేనైతే వేయలేదు, ఎవ్రీ టైం వేస్తూనే ఉంటాను కానీ ఈసారి వేయలేదనమాట. మీ ఇష్టం, మీరు వేసుకోండి. కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోండి ఈ స్టేజ్లో. సూపర్ అండి, జీడిపప్పు మామూలు రేట్ లేదు, అయినా కూడా తెచ్చి వేసాం మేము, ఎందుకంటే మా వాళ్ళు చూస్తే ప్యాకెట్ ప్యాకెట్ లేపేస్తారు. ఇదేంటో మరి ఒకటి తింటే ఆగదు, అది తింటూనే ఉంటాం నాన్ స్టాప్గా, ప్యాకెట్ అయిపోయేదాకా అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా చూసారు కదా, నేను ఒక పది అయితే జీడిపప్పులు అయితే వేసాను. అన్నీ కలిసేటట్టు కలుపుకొని కొంచెం స్టవ్ అయితే సిమ్లో పెట్టాను నేను, ఎందుకంటే అడుగు అంటుకుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, మన హెల్త్కి సంబంధించిన ఫుడ్, అందులో పుదీనా, పుదీనా చాలా స్టైల్గా ఉంటుంది. అది తుంచినా అందంగానే ఉంటుంది, మిక్సీ పట్టి వండినా అందంగానే ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే మన రైస్ ఎలా మెలకలు తిరిగింది చూసారు కదా, బాస్మతి రైస్. అయ్యా బాబా అలా తినాలనిపించింది నిజంగా చెప్తున్నా, నేను చేస్తున్నానని కాదు, మీరు ట్రై చేస్తే మీరు కూడా కంపల్సరీ ఇంత బాగుందా పద్మ అని కంపల్సరీ నాకు కామెంట్ చేస్తారు. ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, ప్లేట్లో ఉన్న రైస్ అయితే మొత్తం అయితే నేను బౌల్లో వేసేసాను. స్టవ్ అయితే ఆఫ్ చేశాను నేను, మీరు కూడా స్టవ్ ఆఫ్ చేయండి, లేకపోతే అడుగు అంటుకుంటూ ఉంటుంది. సో ఇదంతా కలిసేటట్టు కలుపుకోండి నిదానంగా, అన్నం విరగకుండా, ఎందుకంటే మన రౌండ్ గరిటె పెడితే అన్నం విరుగుతుంది. ఇలా సాఫ్ట్గా ఉన్నది తీసుకుంటే పైకి ఇలా కిందికి అంటున్నప్పుడు పొరలు పొరలుగా పడుతుందనమాట. అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. మనకు కొంచెం పుదీనా గ్రేవీ ఎక్కువ అనిపించిందంటే ఇంకొంచెం రైస్ కూడా కలుపుకోవచ్చు, అలా ఏం లేదు. కాబట్టి నేను చూసుకుంటూ వేసుకుంటున్నాను అనమాట. ఇంకొంచెం రైస్ పడుతుంది మనకు, కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంది కదా మనకు చేసిన పుదీనా రైస్ది, పుదీనాది కాబట్టి ఇంకొంచెం రైస్ అయితే వేసాను. ఎంత స్మెల్ బాగుంది తెలుసా, అసలు చూస్తే నోరూరుతుంది. కానీ నేను లంచ్ బాక్స్ రెడీ చేయాలి, బాటిల్లో వాటర్ వేయాలి, వాళ్ళకు ప్యాక్ చేయాలి కాబట్టి నాకు అసలు టైం లేదు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇదంతా చేసిన తర్వాత ఇంకొంచెం రైస్ అయితే యాడ్ చేశాను నేను. ఎంతమంది తినాలనుకుంటే అంత క్వాంటిటీలో చేసుకోండి. చూసారా, మా ఫోర్ మెంబర్స్కి టూ బాక్సులు కట్టాలి, ఇద్దరు కొద్ది కొద్దిగా అయితే పిల్లలు తిన్నారనమాట.
ఇంకా రైస్ మొత్తం కిందికి పైకి ఇలా అంటూ కలుపుకుంటే సరిపోతుందనమాట. పుల్లలు పుల్లలుగా నాజుగ్గా పైన అక్కడక్కడ జీడిపప్పు కనబడుతూ బిర్యానీ ఆకు, షాజీరా, ఆ స్మెల్, ఆ ఫ్లేవర్, ఆ స్ట్రక్చర్ అండ్ కలర్ఫుల్ కాంబినేషన్. ఇందులో ఎలాంటి కెమికల్, ఎలాంటి ఫుడ్ ఫుడ్ కలర్ అంటే ఏమీ వేయలేదు. అన్నీ న్యాచురల్గా స్మూత్గా డీల్ చేశాను నేను. ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది. పోనీ ఆయిల్ ఎక్కువైపోయిందేమో అలా ఏం లేదు, అలా నాజుగ్గా తీసుకొని తినాల్సిందే. సీరియస్లీ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. వా ఇంకా ఫైనల్గా మన పుదీనా రైస్ అయిపోయినట్టే. ఇంకా బాక్సులు అయితే కట్టాలన్నమాట. నా కొడుకు అంటాడు, మమ్మీ కొంచెం వెయ్యవా నేను తింటానని. ఇంకా వాడి కోసం అయితే సాల్ట్ చూడరా అని ఒక స్పూన్ పెట్టి తర్వాత కొంచెం తక్కువ ఉంది మమ్మీ అన్నాడు అనమాట. అందుకోసం అయితే నేను ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి కలిసేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. స్పూన్తో కలుపుతున్నాను నేను, గరిటెతో హరిబరి చేసామంటే ముక్కలు ముక్కలు అయిపోతుంది రైసు. అసలే బాస్మతి రైస్ కాబట్టి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.